మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్న కార్యక్రమాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సంస్థ ప్రధాన కార్యదర్శి మహంకాళి రంగప్రసాద్ కోరారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో మానవతా సంస్థ నెలవారీ సమీక్షా సమావేశాన్ని సోమవారం నిర్వహించారు. జంగారెడ్డిగూడెం మానవతా అధ్యక్షులు అయినాల వెంకట రమణమూర్తి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో సభ్యులు పలు అంశాలపై చర్చించారు. అనంతరం మహంకాళి రంగప్రసాద్ మాట్లాడుతూ మానవతా సభ్యత్వాలు పెంచేందుకు త్వరలోనే స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తామని అన్నారు. అదేవిధంగా విద్యపై ప్రత్యేక దృష్టి సారించామని, పేద విద్యార్థులకు ఆర్థిక సహకారం అందించేందుకు చేపట్టే కార్యక్రమాలకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. అనంతరం నూతనంగా సభ్యత్వం పొందిన ప్రముఖ వ్యాపారి కందులపాటి సురేష్ కుమార్కు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మానవతా ప్రతినిధులు ఆకుల ధర్మరాజు, పల్లి వెంకట్రెడ్డి, త్రిపుర రమేష్, దల్లి కేదారేశ్వరరెడ్డి, దల్లి రామాంజనేయరెడ్డి, గద్దె సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జంగారెడ్డిగూడెంలో మూర్తిగారి ఆఫీసులో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సంబంధించి నెలవారీ సమావేశం జరుపుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా నూతన సభ్యత్వాలు చేర్పించుట, అలాగే కార్యక్రమాలు సెప్టెంబర్ నెలకు సంబంధించి ఏవే కార్యక్రమాలు చేయాలో అవి కూడా నిర్ణయించి ఈరోజు తీర్మానం చేస్తాం జరుగుతుంది. అలాగే నూతన సభ్యత్వాలు డ్రైవ్ కూడా చేపట్టాలని చెప్పేసి అని డ్రైవ్ కూడా చేపట్టాలని చెప్పేసి అని అందరినీ తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా మండలంలో ఉన్న, పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చేసే కార్యక్రమాలు మీరందరూ కూడా తిలకించి మీరు కూడా దీంట్లో భాగస్వామ్యం అవ్వాలని చెప్పేసి అని కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు నూతన సభ్యత్వం కట్టినటువంటి కందులపాటి సురేష్ కుమార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్కరు ఆయన ఎంబీ సోషల్ క్లబ్ మెంబర్ అయి ఉండి కూడా సెక్రటరీ సెక్రటరీగా ఉంటూ మానవతా స్వచ్ఛంద సేవ చేసే కార్యక్రమాలు ఆకర్షితుడై ఈ రోజు స్వయంగా ఆయనే ఈ సమావేశానికి విచ్చేసి నూతన సభ్యత్వం, ఫ్యామిలీ సభ్యత్వం, కుటుంబ సభ్యత్వం తీసుకోవడం పన్నెండు వేలు పన్నెండు వందల రూపాయలు చెల్లించి కుటుంబ సభ్యత్వం తీసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు వచ్చే నెల నుంచి సభ్యత్వాలంతా కూడా పూర్తయ్యే కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి డైరీ కూడా ప్రింట్ చేస్తాం జరుగుతుంది. సభ్యులు ఎవరైతే సభ్యత్వం కట్టారో అందరూ కూడా డైరీ కూడా అందజేస్తాం జరుగుతుంది. దాంట్లో ఉన్న వివరాలన్నీ కూడా మీ అందరికీ కూడా తెలియపరిచే విధంగా డైరీ ఈ రోజున చేస్తానికి ఈ రోజున తీర్మానం చేస్తాం జరిగింది. అలాగే ఈ సంవత్సరంలో మరి ముఖ్యంగా సభ్యత్వాలు పెంచి విద్య నేర్పాలనే ఉద్దేశంతో స్టూడెంట్స్ అందరూ కూడా, పూర్ స్టూడెంట్స్ అందరూ కూడా ఒక మూడు వందల మంది విద్యార్థులకి ఉచిత కోచింగ్ కోచింగ్ సెంటర్ నిర్వహించి నిర్వహించి దాని ద్వారా కొంతమందికైనా ఉద్యోగం రావాలని చెప్పేసి అని ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రయత్నంలో కూడా మీరు కూడా భాగస్వామి అవుతారని చెప్పేసి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.